మసాలా పేస్ట్కి ఒక బౌల్లో కొన్ని జీడిపప్పులు, మిరియాలు, జీలకర్ర, సోంపు గింజలు, గసగసాలు వేసి కాస్త నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు నీళ్లలో నానబెట్టాలి. 10 నిమిషాల తర్వాత మిక్సర్ జార్లోకి మార్చి కాస్త ఫ్రెష్ కొబ్బరి తురుము కూడా వేసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఇప్పుడు కడాయిలో కాస్త నూనె పోసి దీంట్లో బిర్యానీ ఆకు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, లవంగలు, ఏలకలు, అన్నాసి పువ్వు, రాతి పువ్వు వేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఒక 2 నిమిషాలు సాటే చేసిన తర్వాత తరిగిన బంగాళదుంపలు కూడా వేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. నెక్స్ట్ దీంట్లో పచ్చిమిరపకాయలు, ఫ్రెష్ బఠానీలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో సన్నగా తరిగిన టొమాటోలు వేసి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి మొత్తం ఒక్కసారి కలిపి కొద్దిగా నీళ్లు పోసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. టొమాటోలు బాగా మగ్గిన తర్వాత రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేసి మొత్తం బాగా ఒక్కసారి కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసి మొత్తం కలిపి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మంచి టేస్ట్కి కొన్ని పుదీనా ఆకులు, కొత్తిమీర, కరివేపాకు వేసి కొద్దిగా గరం మసాలా వేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఉడకనిస్తే బ్రహ్మాండమైన బంగాళదుంప బఠాణీ కుర్మా రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా మెత్తటి చపాతీస్తో కానీ ఫుల్కాస్తో కానీ తింటే అబ్బా అదిరింది.